అజయ్ బాబు గారు మీద కేసు ఎవరైతే నేను క్రైస్తవుడని మనోభావాలు దెబ్బతిన్నాయి అంతకు మించి మనోభావాలను దెబ్బతీస్తున్న వారు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎప్పుడైనా కంప్లైంట్ పెట్టినా జోసఫ్ అని క్రైస్తవుడనే, నేను క్రిస్టియన్ని, నేను చర్చికి వెళ్తాడంట, కానీ వాక్యం చదవడంట.
జోసెఫ్ గారు వేసినటువంటి మా మనోడు మరి అన్నాడు. మరి అజయ్ బాబు గారికి ఇచ్చిందంట, నేను క్రైస్తవుడు, చర్చికి వెళ్తాను అంటాడు.
అందుకే నా ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, ప్రతోడు క్రైస్తవుడే అనేటటువంటి వీడియో చేశాను. ప్రతోడు క్రైస్తవుడే. అసలు క్రైస్తవులు అంటే ఎవరు? ఎవరిని క్రైస్తవు?
ఈరోజు అన్నారు,
చర్చికి వెళ్తాడంట కానీ వాక్యాన్ని చదవడంట, వాక్యాన్ని తెలియదంట, కానీ చర్చిల్లో వేరే రకమైనటువంటి ఆరాధన, వేరే రకమైన క్రైస్తవులు ఎవరు?
కానీ వాళ్ళ క్రైస్తవుడే. ఎవరు క్రైస్తవు ఉంటుందంట.
ఎవరు క్రైస్తవులు అంటే అపోస్తల కార్యములు 11:20 మొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు.
మొట్టమొదట ఎవరు అనబడిరి?
క్రైస్తవులు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారికి శిష్యులుగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు క్రైస్తవులు. ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసి ఆయన నామమును ప్రకటించే ప్రతి వ్యక్తి కూడా యేసుక్రీస్తు ప్రభుకి శిష్యులే. కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు ఏ రకంగా ఉంటది అంటే, నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడు నావాడు కాడు అంటాడు.
దేవుని యేసుక్రీస్తు.
కొరకు సమస్తమును త్యాగం చేసేటటువంటి వ్యక్తి క్రైస్తవుడు, దేవునికి శిష్యుడు. ఎందుకనంటే పేతురు అంటాడు కదా, మేము సమస్తమును విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడిస్తున్నాము అని అంటాడు ఆయన. లోకములో ఉన్నటువంటి ప్రతి దానిని కంటే ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభు ప్రేమించాలి. యేసుక్రీస్తు మాట వినే వ్యక్తి అయి దేవుని వాక్యాన్ని ఆలోచించి దేవుని వాక్యాన్ని అనుసరించేటటువంటి వ్యక్తియే క్రైస్తవుడు. మరి వాక్యమే తెలియకపోతే, అందుకే నేను చాలాసార్లు తిడతాను క్రైస్తవులకి. క్రైస్తవులలో ఒక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే వాక్యం తెలియకపోవటం. పొట్ట కోస్తే అక్షరముఖ వాక్యం ఉండదు. ఇందువల్లే క్రైస్తవ్యం అంతా దరిద్రం అయిపోతుంది. భూలోక సంబంధమైన వాటన్నిటికంటే ప్రభువైన యేసుక్రీస్తుని ఎక్కువగా ప్రేరేట ఇచ్చేవాడే క్రైస్తవుడు. వాక్యానుసారమైన బ్రతుకు కొనసాగిస్తూ అపొస్తలుడైన పౌలు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనా నాకు లాభము అంటే యేసుక్రీస్తు ప్రభు కొరకే నా బ్రతుకు, ఇక నేను చనిపోయినా కూడా పర్వాలేదు అనేటటువంటి తాత్పర్యం కలిగినోడు శిష్యుడు. ఇతనిలో ఏ లక్షణం ఉంది ఇతను నేను క్రైస్తవుడు అనడానికి? వాక్యము తెలియదు, వాక్యము తెలియదు. యేసుక్రీస్తు ప్రభు కొరకు సరైన స్పష్టత నాకు తెలిసి ఉండదేమో. మరి ఇలాంటి వ్యక్తిని నేను క్రైస్తవుడు అని అంటే అదెలా కుదురుతుందండి? క్రైస్తవునికి ఉండాల్సినటువంటి వాక్య జ్ఞానం లేకపోతే ఎలా క్రైస్తవుడు అవుతాడు? ప్రతోడు క్రైస్తవుడు కాదు. అంటే ప్రభు కొరకు కష్టపడే తత్వం, ప్రభు కొరకు శ్రమ పడే తత్వం, ప్రభు కొరకు ఇబ్బంది పడే తత్వం, ప్రభు కొరకు పరిగెట్టే తత్వం, ప్రభు కొరకు చనిపోవడానికి కూడా సిద్ధపడేటటువంటి తత్వం కలిగి ఉంటే అతను క్రైస్తవుడు. ప్రేమ ఉందా? పౌలు అంటారు కదండి, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అంటున్నాను. కొంచెం కూడా కనికరం లేకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తు మనస్సును మీరు కలిగి ఉండండి అని దేవుని వాక్యం అంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు శత్రువులను కూడా కరుణించాడు, శత్రువులను కూడా క్షమించాడు, శత్రువులను కూడా దయ చూపాడు, శత్రువులను కూడా ప్రేమించాడు, శత్రువులను మీద వాత్సల్యత చూపాడు.
మరి అటువంటి మనస్సు మనం కలిగి ఉన్నప్పుడే కదా. కానీ వాక్యం ఉండదు బుర్రలో, అసలు వాక్యమే వాళ్ళ జీవితంలో ఉండదు. కానీ అజయ్ బాబు గారు మీద కేసేసినటువంటి జోసెఫ్ గారు ఎవరైతే ఉన్నారో, నేను క్రైస్తవుడని అంటున్నాడు అతను. మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటున్నాడు మనోడు. మరి అంతకు మించి మనోభావాలను దెబ్బతీస్తున్న వారు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చిండు అయినా? వాళ్ళ మీద ఎప్పుడైనా దృష్టి పెట్టాడా? ఇప్పుడు క్రైస్తవులను తిడితే పర్వాలేదు, క్రైస్తవులను ఏమైనా అన్నా పర్వాలేదు, కానీ మనోళ్ళు ఏదో కొంచెం ఆవేశంతో ఇక మమ్మల్ని ఈ రకంగా హింసిస్తున్నారు, మమ్మల్ని ఈ రకంగా అంటున్నారు, మమ్మల్ని ఈ రకంగా బాధ పెడుతున్నారని. మరి మణిపూర్లో జరిగింది సంఘటన, మణిపూర్లో క్రైస్తవులను చంపలేదా? తెలియదా ఆ విషయం? మరి అప్పుడు ఏమైపోయింది ఈయన? అప్పుడు ఏమైపోయిండు? ఏం మణిపూర్ కనిపించలేదు? మణిపూర్లో ఉన్న వాళ్ళు మనుషులు కాదా? మణిపూర్లో ఏమనంటే నేను ఇండియన్ అంటున్నాడు ఈయన. మరి మణిపూర్లో ఉన్న వాళ్ళందరూ ఇండియన్స్ కాదంటారా? మరి వాళ్ళందరూ ఇండియన్సే కదా. మరి ఇండియన్స్లో ఇలా మరి బాధపడుతున్నప్పుడు దాని గురించి ఎందుకు స్పందించలేదు? ఏం అజయ్ బాబు గారు ఒక్కరే కనబడ్డారు ఆయన కంటికి? జోసెఫ్ గారు విజ్ఞతకి మనం వదిలేద్దాం. అందుకు యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు కదా, నాకు శ్రమ కలుగుతుంది, నేను శిలువ మరణం ఎక్కుతాను, కానీ అది ఎవరి వలన నాకు శ్రమ కలుగుతుందో అతనికి అది మంచిది కాదు అని యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయే ముందు చెప్తారు. కాబట్టి భూమి మీద ఒకరి వలన మనం శోధించబడతాం, ఒకరి వలన మనం శ్రమను అనుభవిస్తాం, కానీ దాని పరిణామం ఏదైతే ఉందో అది చాలా ఘోరంగా ఉంటుంది. దేవుడు చూస్తున్నాడు కదండి. మానవులు మన నీతిని, మన నిజాయితీని, మన యథార్థతను చూడకపోవచ్చు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వాడు న్యాయవంతుడు. ఆయన న్యాయం చేసే దేవుడు, వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుడు. మనం స్వార్థంగా ఉన్నామంటే దానికి తగిన ప్రతిఫలం ఉంటుంది, నిస్వార్థంగా ఉన్నామంటే దానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి మన మనసులో ఉన్నటువంటి విషయాలను ఆయన గమనిస్తున్న దేవుడు, చూస్తున్న దేవుడు. ఈరోజు అతను ఓకే సూపర్ మరి బాగానే పెట్టేసి ఆయన అనుకోవచ్చు, కానీ మరి ఇక దేవుడే న్యాయకారి, దేవుడే న్యాయం తీరుస్తాడని మీ అందరికీ ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తాను.